Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను.
Okay okay okay.
Guys, RRB group D joining process విషయంలో మీ అందరూ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ గురించి తెలుసుకున్నారు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గురించి తెలుసుకున్నారు. అలాగే మెడికల్ ఎగ్జామినేషన్, మెడికల్ టెస్ట్ ఎలా జరుగుతుంది దానిపైన కూడా మీకు నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలి.
అవునా? అబ్బా.
ఎందుకంటే గైస్, ఒక జాబ్లో మీరు జాయిన్ అయ్యే ముందు ఆ జాబ్కి సంబంధించి ప్రాపర్ నాలెడ్జ్ అనేది మీకు ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ ప్రిపరేషన్ చేసే టైంలో మీకు చాలా రకరకాల డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి.
అవునా, నిజమా?
అయ్యో, నేను ఇంత బాగా ప్రిపేర్ అవుతున్నాను, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్లియర్ చేయగలనా, మెడికల్ టెస్ట్ క్లియర్ చేయగలనా, ఇలాంటి కొన్ని డౌట్స్ అయితే మీ అందరికీ వస్తూ ఉంటాయి, కామన్ అది.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఓకేనా? ప్రిపరేషన్ టైంలో ఆస్పిరెంట్స్కి వచ్చే డౌట్స్. సో అందుకే ఈ వీడియోలో ఏంటంటే rrb గ్రూప్ డికి సంబంధించి మెడికల్ టెస్ట్ ఎలా జరుగుతుంది అనేది క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేను వీడియోలో చెప్తున్నప్పుడు మీరు ఒక ఇమాజినేషన్ చేసుకోండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అన్నమాట. ఓకేనా?
Okay okay.
Okay guys, ముందుగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ జరుగుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో, I mean ఒక పోస్ట్ వెనకాల ముగ్గురికి, ఓకే, ఒక పోస్ట్ వెనకాల ముగ్గురికి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం పిలుస్తారు గైస్. ఓకేనా? ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ఒక పోస్ట్ వెనకాల ఒక్కరిని పిలుస్తారు. ఓకే అన్న, ఒక పోస్ట్ వెనకాల ఒక్కరిని డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు. మరి పీఈటీలో ఒక పోస్ట్ వెనకాల ఇద్దరు క్లియర్ చేసేస్తే, I mean ముగ్గురిని పిలుస్తున్నారు కదా, ఒక పోస్ట్ వెనకాల ఇద్దరు క్లియర్ చేసేస్తే ఎలా అన్న పరిస్థితి అంటే గనక చూడండి గైస్, ఇక్కడే ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అండ్ అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ మధ్యలో ఒక మెరిట్ లిస్ట్ అనేది తీస్తారన్నమాట. మెరిట్ లిస్ట్ అంటే ఎలా? ఈ సిబిటిలో వచ్చిన మార్క్స్ బట్టి ఒక మెరిట్ లిస్ట్ అనేది తీస్తారు. ఎవరైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఒక పోస్ట్ వెనకాల ఎక్కువ మంది క్లియర్ చేసేస్తారో అలాంటప్పుడు ఒక మెరిట్ లిస్ట్ అనేది ఇక్కడ తీస్తారన్నమాట. మీకు సిబిటిలో వచ్చిన మార్క్స్ బట్టి, ఎక్కువ మార్క్స్ బట్టి ఒక లిస్ట్ అయితే తీస్తారు. సో అలా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ఒక పోస్ట్ వెనకాల ఒకరిని పిలుస్తారన్నమాట. ఇక్కడ వరకు క్లియర్. తర్వాత అదే రోజు, ఏ రోజైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుందో ఆ రోజు ఒక మెడికల్ స్లిప్, మెడికల్ టెస్టుల కోసం మెడికల్ స్లిప్ మీకు ఇస్తారన్నమాట. ఒక 25 రూపాయలు ఫీజు తీసుకుని, ఓకేనా, మెడికల్ స్లిప్ అనేది ఇస్తారు. ఈ మెడికల్ స్లిప్ పట్టుకొని నెక్స్ట్ డే మీరు మెడికల్ ఎగ్జామినేషన్ టెస్ట్ కోసం railway హాస్పిటల్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. I mean me document, మీరు ఏ జోన్కి అయితే అప్లికేషన్ పెట్టుకున్నారో అదే జోన్లో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అవుతుంది, అదే జోన్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది, అదే జోన్లో సంబంధించిన railway హాస్పిటల్లో మీకు మెడికల్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది అన్నమాట. ఓకే, ఇంతవరకు క్లియర్ అన్న. నేను railway హాస్పిటల్కి వెళ్ళాను మెడికల్ టెస్ట్ చేయడానికి. సో అక్కడ ఎలా జరుగుతుంది అంటే, చూడండి గైస్, ఎట్లా అయితే మీరందరూ బ్యాచ్లు ఇస్తారన్నమాట. ఒక 20 మందికి, 25 మందికి, ఒక 30 మందికి ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా రోజు తప్పించి రోజు పంపిస్తూ ఉంటారన్నమాట. ఓకేనా? మీ లిస్టు ఎవరైతే ఒక్కరోజు ఆ రోజున ఎవరిదైతే మెడికల్ టెస్ట్ జరగాలో ఆ లిస్ట్ అనేది ఆల్రెడీ railway హాస్పిటల్ వద్దకి వెళ్ళిపోతుందన్నమాట ముందు రోజే. ఓకేనా? ఆ నెక్స్ట్ డే వీళ్ళందరూ వెళ్ళడానికి మెడికల్ టెస్ట్ చేయించడానికి వెళ్తారు. సో స్టార్టింగ్లో ఎట్లయితే మీరు railway హాస్పిటల్లో వెళ్తారో మీ రిజిస్ట్రేషన్ అక్కడ అయిపోయిన తర్వాత మెడికల్ టెస్టుల కోసం ముందుగా BP test, sugar test, blood test, urine test చేస్తారు గైస్. యూరిన్ శాంపుల్ తీసుకుని, బ్లడ్ శాంపుల్ తీసుకుని టెస్టులన్నీ మీకు చేస్తారన్నమాట. ఇది అయిపోయిన తర్వాత వెంటనే మీకు ఎక్స్రే రూమ్కి పంపిస్తారు. ఎక్స్రే రూమ్లో ఏంటంటే ఎక్స్రే తీస్తారు, చెస్ట్కి తీస్తారు, లెగ్స్కి తీస్తారు, హ్యాండ్స్కి తీస్తారు. చెస్ట్కి ఓకే, లెగ్స్కి హ్యాండ్స్కి ఎందుకు తీస్తారన్న అంటే కనుక మీ బాడీలో ఏమైనా స్టీల్ రాడ్స్ ఉన్నాయా అని ఎక్స్రే అనేది లెగ్స్కి హ్యాండ్స్కి తీస్తారన్నమాట. ఎట్లా అయితే ఇది అయిపోతుందో నెక్స్ట్ మీకు I test కోసం డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. ఓకేనా? I test కోసం డాక్టర్ దగ్గరికి పంపిస్తారు అన్నమాట. ఐ టెస్ట్లో ఏంటంటే మీకు ఇదే ఈ I test చాలా ఇంపార్టెంట్ గైస్. ఈ మెడికల్ టెస్ట్లో అన్నిటికన్నా ఈ I test అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? ఇక్కడే ఈ I test తోనే మీకు A3 వచ్చిందా, B1 వచ్చిందా, C1 వచ్చిందా అనేది, C1 medical వచ్చిందా, B1 medical వచ్చిందా, A3 medical వచ్చిందా అనేది డిసైడ్ అవుతుంది అన్నమాట. ఓకేనా? ఈ I test లో మరి ఇంకా ఏంటి అవుతాయంటే కనుక చూడండి, లాంగ్ విజన్ టెస్ట్ అనేది అవుతుంది. ఫస్ట్ లో లాంగ్ విజన్. ఈ లాంగ్ విజన్ లో ఏంటంటే మీకు 3 కలర్స్ చూపిస్తారు, రెడ్, ఎల్లో, గ్రీన్. ఈ ఎల్లో ఆరెంజ్ లా ఉంటుంది, రెడ్, ఎల్లో, గ్రీన్ ఈ కలర్స్ మీకు చూపిస్తారు. ఆ తర్వాత సి కట్ చార్ట్ ఒకటి మీకు చూపిస్తారన్నమాట. ఇటువైపు వెళ్ళి సి కట్ అయి ఉంది అని ఒక చార్ట్ చూపిస్తారు. ఆ తర్వాత షార్ట్ విజన్ టెస్ట్ జరుగుతుంది. ఈ షార్ట్ విజన్ టెస్ట్ లోనే ఇషిహారా టెస్ట్ అనేది జరుగుతుంది అన్నమాట. ఈ ఇషిహారా టెస్ట్ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఓకేనా? ఇందులోనే మీకు కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా అనేది డిసైడ్ అవుతుంది అన్నమాట. ఓకేనా? ఈ ఇషిహారా టెస్ట్ లోనే మీకు కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా అనేది డిసైడ్ అవుతుంది. ఓకేనా? ఓకే, ఈ I test అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు వేరే డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. ఆ వేరే డాక్టర్ ఏంటంటే మీకు హైడ్రోసీల్ టెస్ట్ అనేది చేస్తారన్నమాట. మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హైడ్రోసీల్ టెస్ట్ అవుతుంది. ఈ మెడికల్ టెస్ట్ ప్రాసెస్ నేను ఏదైతే చెబుతున్నానో అది male candidate, female candidate, transgender candidate అందరికీ ఒకేలా ఉంటుందన్నమాట. ఓకేనా? మేల్ అందరికీ ఒకేలాంటి మెడికల్ టెస్ట్లు అనేవి జరుగుతాయి. ఓకే అన్న, ఈ మెడికల్ టెస్ట్ ప్రాసెస్ ఎన్ని రోజులు అవుతుంది అంటే కనుక చూడండి, 1 to 14 days అయితే టైం అయితే ఉంటుందన్నమాట. 1 to 14 days, కొన్ని కొన్ని రోజులు వన్ మంత్ వరకు మీకు తిప్పుతారు మెడికల్ టెస్టుల కోసం. ఓకేనా? కొన్ని కొన్ని జోన్లలో. ఓకేనా? ఈ ప్రాసెస్ కొంతమందికి ఏంటంటే 1 to 2 డేస్లోనే మెడికల్ టెస్ట్ అయిపోతుంది అనమాట.
మీ టెస్ట్ అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయింది అంటారు. కొంతమందికి 14 రోజుల వరకు తిప్పిస్తారు. కొంతమందికి ఏంటంటే ఆ జోన్లో మెడికల్ టెస్ట్ సరిగ్గా అవ్వకపోతే ఆ జోన్కి సంబంధించిన వేరే డివిజన్కి మెడికల్ టెస్ట్ కోసం పంపిస్తూ ఉంటారు అన్నమాట. ఇలా అవుతూ ఉంటుంది. ఓకేనా? సో టోటల్ ప్రాసెస్ వచ్చేసి 1 to 14 days అయితే మెడికల్ టెస్ట్ అనేది జరుగుతుంది అన్నమాట. సో ఇలా జరిగిన తర్వాత మీ మెడికల్ టెస్ట్ రోజే మీకు A1 వచ్చిందా, A2 వచ్చిందా, A3 వచ్చిందా, B1 వచ్చిందా, B2 వచ్చిందా, C1 వచ్చిందా, C2 వచ్చిందా అనేది railway డాక్టర్స్ డిసైడ్ చేస్తారన్నమాట. అండ్ ఇది వచ్చేసి సీక్రెట్, ఇది మీకు చెప్పరు, మీకు ఏ మెడికల్ టెస్ట్ వచ్చింది అనేది మీకు చెప్పరు అన్నమాట. ఓకేనా? ఇది సీక్రెట్ గా వస్తారన్నమాట. అండ్ ఇక్కడ ఇంకో విషయం చెబుతున్నాను, zone wise different medical test ఉంటుంది గైస్. ఇప్పుడు ఏంటంటే ఉదాహరణకి చెప్తున్నాను, సికింద్రాబాద్లో ఏంటంటే కొంచెం ఈజీ మెడికల్ టెస్ట్ అవ్వచ్చు. అలానే చెన్నైలో ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్గా మెడికల్ టెస్ట్ జరగచ్చు. బిలాస్పూర్ జోన్లో ఏంటంటే మెడికల్ టెస్ట్ ఈజీగా జరగవచ్చు. కోల్కతాలో ఏంటంటే స్ట్రిక్ట్గా జరగవచ్చు. ఇలా జోన్ వైజ్గా మెడికల్ టెస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? కొంతమంది మీకు కలిసే డాక్టర్స్ బట్టి కూడా డిపెండ్స్ ఉంటుంది. ఆ డాక్టర్ మంచివాడా, ఓకే టెస్ట్లు బేగనే త్వరగానే చేసేస్తారు, పంపించేస్తారు. ఆ డాక్టర్ కొంచెం అదే బీపీ కోపం వచ్చే లాంటి వాడు ఎవరైనా ఉంటే కనుక అక్కడ కొంచెం ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను, మెడికల్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు మీరు మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ముందే డాక్టర్స్కి చెప్పకండి. ఇది ఓకేనా? ముందే మీరు చెప్పారో పెండింగ్లో పెట్టేస్తారనమాట. సో మీ మెడికల్ టెస్ట్ అనేది డాక్టర్స్ డిసైడ్ చేస్తారు కాబట్టి వాళ్ళు డిసైడ్ చేసినంత వరకు వాళ్ళు ఏం చేపిస్తున్నారో ఆ టెస్ట్లు చేపించుకోండి. ఓకేనా? సార్ నాకు ఇది ఉంది, నాకు ఇంత ఉంది, నాకు సిగురు ఉంది, నాకు బీపీ ఉంది, నాకు కళ్ళజోడు పెట్టుకుంటాను అని ఇవేవి వాళ్ళకి చెప్పకండి. ఓకేనా? ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. ఓకే, చాలా మంది ఏం చేస్తారంటే హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే డాక్టర్తో చెప్పేస్తారు, సార్ నాకు ఇంత I test ఉంది సార్, నేను బయట చేయించుకొని వచ్చాను సార్ అంటే, ఆ డాక్టర్ ఏం చేస్తాడు, అవునా సరే బాబు అయితే వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేయించుకుని రా అనుకుని మీకు వారం రోజులు తిప్పేస్తాడు అనమాట. ఇలా. సో అక్కడ మీరు ఏమి చెప్పకండి, మెడికల్ టెస్ట్ జరిగితే అక్కడ ఏం జరుగుతుందో అది జరగనివ్వండి, డిసైడ్ అవుతుందిలే అది. ఓకేనా? సో ఇదన్నమాట. సో ఈ మెడికల్ టెస్ట్కి సంబంధించి అలాగే మెరిట్ లిస్ట్కి సంబంధించిన తర్వాత చూసిన తర్వాత మీకు మెడికల్ పోస్ట్ అనేది ఇస్తారన్నమాట. ఇలా ఉంటుంది. ఓకేనా? మీ మెరిట్ బాగుండి మీ మెడికల్ టెస్ట్ ఆ పోస్ట్కి సంబంధించింది ఉంటే ఆ పోస్ట్ ఇస్తారన్నమాట. లేదా మళ్ళీ నెక్స్ట్లో మీరు సెకండ్లో పెట్టిన పోస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే ఉందో అది మీకు వస్తుంది. ఈ మెడికల్ టెస్ట్ తర్వాతే డివిజన్ అలాట్మెంటు, ఓకేనా, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఓకే, ఇది గైస్ ఒక ప్రాపర్ నాలెడ్జ్ అనేది మీకు ఉండాలన్నమాట. అందుకే ఈ వీడియో మీకు చేసి పెట్టాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.